And
మీకు ఏ పెద్ద హీరో దగ్గర నుంచి అసలు ఒక్కసారి కూడా పిలుపు రాలేదండి? అంటే మీరు చేసిన వాళ్ళందరూ in course they became big. For example Adivi Sesh, for example Siddhu కదా.
yes yes Siddhu. అవును అవును
సో బట్ కొంతమంది రెకనింగ్ బిగ్ హీరోస్ ఉంటారు కదా, ఆ నలుగురు అనుకుందాం పోనీ,
కరెక్ట్. యా <laughs>
ఓ చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, వెంకటేష్ గారు, నాగార్జున గారు, తర్వాత మళ్ళీ ఇప్పుడు tide tides Prabhas, junior N T R.
అదే I'd love to, కానీ didn't get an opportunity.
రాలా.
But at least I want to go and meet uh, people, production houses and directors, present my work. Not that they don't know.
నేను అనుకోవడం భైరవం తర్వాత మీకు అది వస్తుంది అనుకుంటున్నానండి.
Hope so sir.
నాకు అనిపించింది అలా. ఎందుకంటే భైరవం భైరవం ఆడియో ఆ సౌండింగ్ అంతా కూడా చాలా aptly commercial and very ఫోర్స్డ్గా, ప్రెషర్ ఉంది దాంట్లో ఆ మ్యూజిక్లో, right?
Sir yes అవును సార్. యా అవును సార్. అవును అవును yes Yes sir.
ఒక ప్రెషర్ ఉంది ఆ మ్యూజిక్లో.
అవును సార్. అవును సార్.
సబ్జెక్ట్కి అవసరమై మీరు అలా చేసి ఉంటారు, బట్ అది హీరోల చెవులకి పడుతుందని నేను అనుకుంటున్నా.
అంతే సార్, అంతే. Yes, I hope so sir.
నిన్న పెద్ద ప్రొడ్యూసర్ గారు, పేరు చెప్పను కానీ biggest producer in the industry, ఆయన అన్నారు చాలా బాగుంది అదేదో సౌండింగ్ భైరవం అన్నారు.
Okay. Oh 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 super.
So నేను ఓకే పాస్ అయ్యారు, శ్రీచరణ్ గారికి మార్కులు పడ్డాయి అనుకున్నా.
<laughs> I very happy.
కానీ మీరు ఇంకోటి ప్యారలల్గా మీరు ఒకటి చూస్తానండి, ఈ పాడుతా తీయగా ప్లాట్ఫామ్స్ నుంచి వచ్చిన వాళ్ళు అదర్ ఇందాక యాజ్ I referred Karunya, Ramachandra వీళ్ళందరూ కూడా, శ్రీకృష్ణ, వీళ్ళు వాళ్ళందరూ ఆర్కెస్ట్రా ప్రోగ్రాములకి అలవాటు పడిపోయి, అంటే why it is happening అంటే ఇక్కడ అవకాశాలు లేక, ఎర్నింగ్, ఇన్కమ్,
అవును సార్. సార్ ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయితే ప్రాక్టికల్ ఇష్యూస్ సార్ వాళ్ళకి కూడా. ఎందుకంటే ఇప్పుడు మ్యూజిక్ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత డబ్బులు సంపాదించాలి, you know అంటే డబ్బులు సంపాదించాలంటే వాళ్ళు షోస్ చేయాలి. So I'm with them regarding that, at least to an extent. So they do shows. కానీ నేను ఇందాక డిసిప్లిన్ అవన్నీ చెప్పాను కదా ఇక్కడ ఇలాంటి టైంలో, ఎందుకంటే ఈ డబ్ డబ్బులకి you know అంటే డబ్బులు అవసరం ఉంటుంది అండ్ ఎక్స్పోజర్ ఉంటుంది, దాని తర్వాత you know they'll be busy. ఇలాంటివి ఫ్యాక్టర్స్ వల్ల వాళ్ళు షోస్ చేస్తారు అండ్ చేయాలని కూడా నేను కోరుకుంటాను. But apart from that, the disciplinary part comes where you manage your voice in playback and live.
Voice. నేను I refer Praveen ఏమనుకున్నా నాకు పర్వాలేదు కానీ, ప్రవీణ్ అని ఒక సింగర్ ఉన్నాడు,
ఓకే
ప్రవీణ్ పాడుతా తీయగా నుంచే అబ్బాయి వచ్చాడు.
ఓకే
అండ్ బాలు గారు <clears throat> చాలా గొప్పగా మెచ్చుకునేవారు, బాగా పాడేవాడు, మంచి వాయిస్, చాలా మంచి వాయిస్ ప్రవీణ్ది.
ఓకే okay
నేను పనిగట్టుకుని నేను రిఫర్ చేస్తున్నా.
ఓకే
అలాంటి సింగరు రా బాగా ఆర్కెస్ట్రాలకి, ఆ ప్రోగ్రామ్స్కి, అంటే ప్రోగ్రామ్స్ ఏ ఓపెనింగ్స్ అని, అక్కడని ఇక్కడని, ఆ కార్యక్రమాలన్నీ తెగ పాడుతూ కనిపిస్తుంటాడు.
Sir.
But that voice has never been heard in films.
Okay. Okay, అంటే one thing is that it it's a personal choice also, sir. కొన్ని మంది they like to do a lot of live. కొన్ని మందికి లైవ్ చేయడం చాలా interest. If that is a case, okay. రెండు, if they are not getting opportunities, that's also an issue.
Of course they have to make a life, make a livelihood.
Yeah, they have to make a livelihood. So so అందుకనే షోస్ ఇవన్నీ. ఇది నేను ఓన్లీ మాట్లాడేది ఎక్కడంటే the disciplinary part of you know music would be managing your voice you know when comes to playback and when you're doing live. And in playback there's a voice culture nowadays. ఇప్పుడు ఎలా ఉంది ఏంటంటే, మ్యూజిక్ డైరెక్టర్స్కి మేము కూడా విన్నప్పుడు వాళ్ళు కంప్లీట్గా అన్ని అన్ని స్వరాలు పాడేసి అలా అని కదా, టోన్ పెక్యులర్గా ఉన్న రికార్డ్ చేస్తున్నాం.
ఓకే, మనతో సంగీతం వచ్చేయక్కర్లేదు, ఐదేళ్ళు సంగీతం నేర్చుకుని సా అని మొదలెట్టిన when the voice is very Peculiar, typical.
ఆ, లే. లేదు. Peculiar. ఉన్న- Yes, అలా ఉన్నా కూడా we're recording because sounding is change no. So you know అలాంటి టైంలోని when you when you're doing both, you need be very very careful because there's more competition. And if you're only running after playback, then you need be extremely sure of what you singing, your voice culture, technicality, ఇవన్నీ చాలా ఉంటాయి. So you need be extremely sure. And if you're doing both this, and that has to be maintained అంటున్నాను, it has to be maintain forever.
Yes yes వాళ్ళు ఇంకా మేము సినిమాలకే పాడతాం, రికార్డింగ్ థియేటర్ దగ్గరే కూర్చోవాలి కారేసుకుని.
అంతే అంటే
దేశాలకి విదేశాలు వెళ్ళిపోయి ఫోన్ చేయగానే ఎక్కడున్నా అంటే ఆస్ట్రేలియాలో ఉన్నాను నేను.
<laughs> That's okay sir. ఇప్పుడు that's bound to happen, sir. Especially సింగర్స్కి ఏంటంటే you know that's bound to happen, show shows అన్నవి ఇలాంటివి.
అదే దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టు కదా?
యా యా యా, అంటే Hundred percent sir.
అదే concept.
ఎందుకంటే ఇప్పుడు for music directors it's a very tough thing. At least వాళ్ళకి if they are getting that opportunity, I'm happy for them. మేము మేము అలాగా రెగ్యులర్గా చేయడం కాదు.
Yes
You know so it's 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 a tougher world.
అంటే మ్యూజిక్ డైరెక్టర్ అక్కర్లేదు కదా అక్కడ ఆర్కెస్ట్రాలో పాడడానికి.
యా.
అసలు సమ్ టైమ్స్ టెక్నీషియన్స్ కూడా, ప్లేయర్స్ కూడా అక్కర్లేని పరిస్థితి వచ్చింది. కరోకే వచ్చింది.
యా, మైనస్ ట్రాక్స్ అది.
ట్రాక్స్ వేసుకుని పాడేస్తున్నారు చాలా చోట్ల. ఏదో ఒక ఇళయరాజా గారి మ్యూజికల్ నైట్స్ అయితే ఫుల్ పీస్ ఆర్కెస్ట్రాలు ఉంటాయి స్టేజ్ మీద.
యా, అంటే budget constraint.
Budget.
But I'm happy for them as long as they're making money, it's fine. Only thing is that My my request would be that ఎప్పుడు అది you know ఎందుకంటే ఇనిషియల్గా మనం డిసిప్లిన్గా ఉంటాం, తర్వాత అది వీటన్నిటి వీటన్నిటి వల్ల మనం మిస్ చేసే అవకాశం.
అవకాశం ఉంది. At the very same time ఇప్పుడు ఉమ్, మీరు సంగీతం, ఆర్ఆర్, పాటలు అవి చేస్తున్నప్పుడు నేను విన్నది అడు- మీరు క్లారిఫై చేయండి మీ మీ టైం లైన్లో ప్రజెంట్.
అవును సార్. ఎస్.
అంటే ప్రొడ్యూసర్లు ఎక్కువగా అలా కాదండి, ఇలా చేయండి, అలా సినిమాలో ఉండాలి, లేకపోతే అలాగ ఉండాలి మనకి, లేకపోతే ఇంగ్లీష్ మ్యూజిక్ లాగా ఉండాలి అని కొంతమంది మ్యూజిక్ డైరెక్టర్లు ఆ, ఆ, పట్టుకొచ్చి ట్రాక్స్ ఇలా పాడండి, ఇలా చేయండి అని అంటారని ఏదో బయట వింటుంటామండి. How far they are correct?
No, no, not everyone, sir. Not everyone. And e- even if a few people have said that, ఏంటంటే వాళ్ళ సినిమాని వాళ్ళ చూసుకోవాలని అనుకుంటారు, దాంట్లో తప్పు లేదు. <laughs> ఇప్పుడు అంత సార్, ఇప్పుడు మ్యూజిక్
అప్పుడు మీ మ్యూజిక్ డైరెక్టర్లకి నిజంగా నరకమే కదండి అది. మీరు ఏది ఇమోట్ చేద్దాం అనుకున్నారు, మీరు ఏది జనరేట్ చేద్దాం అనుకున్నారు?
అంటే అక్కడ
కాంప్రమైజ్.
కన్విన్స్, అప్పుడు మేము కన్విన్స్ చేయాలి. అంటే we'll have to go what ఇప్పుడు నిజంగా ఆ, వాళ్ళు చెప్పేది సూట్ అవుద్దంటే ఓకే, లేదు అంటే మాత్రం it's our responsibility to say that sir, you know maybe we could do it this way, you know we'll make it even more new అని. And it happens very rare, not often.
అవునా?
లేదు సార్, అలా అంత
అంటే మీకు మీ వరకు అట్లీస్ట్ మీ మీకు ఓపెన్ గా వదిలేస్తున్నారండి గ్రౌండ్?
నా చాలా రేర్. యా యా డైరెక్టర్ తోటి కూర్చుంటాం హండ్రెడ్ పర్సెంట్. డైరెక్టర్ కూర్చుంటే అంటే డైరెక్టర్ తోటి కూర్చుంటే కానీ నాకు లైక్ you know అతనితోటి సింక్ మోస్ట్ ఇంపార్టెంట్. సో నేను కీబోర్డ్ మీద టింగని ఇలా కొట్టాలన్నా కూడా డైరెక్టర్ అప్రూవల్ కావాలి. So I always request to sit with me so that అతను ఉండగానే మ్యూజిక్ చేస్తాను అని. ఆ, నేను చేస్తాను, మీరు వన్ అవర్ తర్వాత వచ్చి చూసుకోండి అన్న కాన్సెప్ట్ నేను నమ్మను. ఓపెన్గా అతని ముందే పనిచేసి
టింగ్ మనాలన్నా ఆయన దగ్గరే అనాలి. ఆ?
అంతే.
ఆయన ఒప్పుకోలే టింగ్కి.
ఒప్పుకోవాలి కదా, ఎందుకంటే నేను మళ్ళీ కష్టపడిన తర్వాత అతను నచ్చపోతే.
Correct, time waste, call sheet waste, money waste, effort waste, అన్ని వేస్ట్ కదా.
waste, Yes,
ఫైనల్లీ డైరెక్టర్స్ కాల్ అది.
డైరెక్ట్ గా look through his eye.
అంటే Yes, listen to through his ear.
Absolutely, అంతే సార్.
కదా?
అంతే.
అంటే
hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.